బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు ద్రోహం చేసిందని ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి మండిపడ్డారు. తెలంగాణ అవతరణ దినోత్సవం పురస్కరించుకుని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఆర్ట్స్ కళాశాల వద్ద జాతీయ జెండాను నవ తెలంగాణ విద్యార్థి సంఘం ఏర్పడి పది సంవత్సరాలు అవుతున్న సందర్భంగా నవ తెలంగాణ విద్యార్థి సంఘం జెండాను ఆవిష్కరించి సంబరాలు నిర్వహించామని, గడిచిన పది సంవత్సరాల్లో తెలంగాణ కోసం ఉద్యమం చేసిన నాయకులకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందని భావిస్తున్నామన్నారు. తెలంగాణలో భారీ ఉద్యోగ నోటిఫికేషన్ వేసి నిరుద్యోగులకు కాంగ్రెస్ అండగా ఉండాలని కోరారు.
సాధిస్తాం విద్యార్థి అమర వీరుల ఆశయాలను సాధిస్తాం. విద్యార్థి సంఘాల జై తెలంగాణ, జై తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ.
మరియు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న పరి ప్రతి ఒక్క వ్యక్తికి ఈ సందర్భంగా తెలంగాణ ఆవిర్భ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థుల పోరాటంతో, అమరవీరుల త్యాగంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది మనందరికీ ఇది అందరికీ తెలిసిందే. ఈ తెలంగాణ ఈ పది సంవత్సరాల తెలంగాణలో విద్యార్థుల విద్యార్థుల లోకానికి కానీ, అమరవీర కుటుంబాలకు కానీ తెలంగాణ ఉద్యమంలో పర్ఫెక్ట్గా పాల్గొని తెలంగాణ ఉద్యమం సహకారం తీసుకొచ్చిన వారికి ఎవరికి కూడా న్యాయం జరగలేదు. ఈ ఈ ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తుందని విద్యార్థి లోకము, ఓఈజేఏసీ, బహుజన విద్యార్థి సంఘాలు, వివిధ విద్యార్థి సంఘాలు అందరూ కలిసి మేము నమ్ముతున్నాము. మాకు కంపల్సరీ ఉద్యోగ నోటిఫికేషన్ వేయాలి. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న విద్యార్థి ఉద్యమకారులకు మాకు ప్రత్యేక నోటిఫికేషన్ లాగా జాబ్ అని ఇవ్వాలి ఇవ్వాలి లేకపోతే ప్రత్యేక దానికి హోదా గుర్తించి మాకు ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము విద్యార్థులకు న్యాయం చేస్తారని మా ఓయూజేఏసీ, బహుజన విద్యార్థి సంఘాలు అందరూ ఈ పార్టీకి మద్దతుగా మేము ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జోహార్ విద్యార్థి అమరవీరులకు. ఈరోజు జాతీయ జెండాను మరియు నవ తెలంగాణ విద్యార్థి సంఘము తెలంగాణ రాష్ట్రం ఏర్పడే రోజే అది సంఘం ఏర్పడేది కాబట్టి దాన్ని జెండా ఆవిష్కరణ జరిగింది. దాంతోపాటు జాతీయ జెండాను ఎగిరవేయడం జరిగింది. మేము కేక్ కట్ చేసుకొని మేము తెలంగాణ ఉత్సవాలు మేము జరుపుకోవడం జరిగింది. జై తెలంగాణ, జోహర్ విద్యార్థి అమరవీరులకు.